హాయ్ హలో అండి, welcome back to Sony creation. ఈ వీడియోలో పూజా సామాగ్రిని క్లీన్ చేసుకోవడం ఇంత ఈజీనా? చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. ఇంట్లో ఉన్న ఐటమ్స్తోని తప్పకుండా ట్రై చేయండి. మనం ఎక్కువగా పూజా సామాగ్రి క్లీన్ చేయడానికి బయట షాప్స్లో ఐటమ్స్, లిక్విడ్స్ అనేవి కొంటూ ఉంటాము. అంతేకాకుండా ఆన్లైన్లో కూడా తీస్తూ ఉంటాము. మన మనీ అనేది చాలా వరకు వేస్ట్ అవుతుంది. కానీ ఆ లిక్విడ్ అనేది క్వాంటిటీ చాలా తక్కువ ఉంటుంది. అంతేకాకుండా ప్రైస్ కూడా చాలా ఎక్కువగా ఉంటుందండి. అలాంటి టైంలో ఈ ఒక్క లిక్విడ్తో చాలా సింపుల్గా ఇత్తడి మరియు రాగి, అంతేకాకుండా సిల్వర్తో అండి వెండి వస్తువులు కూడా చాలా ఈజీగా మనం క్లీన్ చేసుకోవచ్చు అనమాట. జస్ట్ ఇలా మనం అప్లై చేస్తే చాలండి. ఎటువంటి నారలు అలాంటివి ఏమి యూజ్ చేయకుండా చాలా సింపుల్గా కేవలం చేత్తోనే మనం క్లీన్ చేసుకోవచ్చు. జస్ట్ ఇలా అప్లై చేసి కొద్దిసేపు మనం ఉంచినట్లయితే చాలా సింపుల్గా క్లీన్ అయిపోతాయండి. చూడండి, లైవ్లో చూపిస్తున్నాను ఎలా క్లీన్ అవుతుందో. చాలా ఈజీ అండి. అది కాకుండా మన ఇంట్లో ఉన్న ఐటమ్స్తోనే, మనకు అందుబాటులో ఉన్న ఐటమ్స్తోనే చాలా సింపుల్గా ఈ విధంగా పూజ ఐటమ్స్ అనేవి క్లీన్ చేసుకోవచ్చు అనమాట. పూజ ఐటమ్స్ అంటేనే ఖచ్చితంగా ఈ విధంగా రాగి, ఇత్తడి మరియు సిల్వర్ అయితే ఖచ్చితంగా ఉండే ఉంటాయి ఏదో ఒక ఐటమ్స్ అనేవి. ఒక్కొక్క ఐటమ్కి మనం ఈ విధంగా లిక్విడ్స్ అనేవి తీస్తూ ఉంటాము. సిల్వర్కి ప్రత్యేకంగా అండ్ ఇత్తడి, రాగికి ప్రత్యేకంగా తీస్తూ ఉంటాము. అలా మన మనీ వేస్ట్ చేయకుండా చాలా సింపుల్గా త్రీ ఐటమ్స్ మనం ఈ ఒక్క పేస్ట్తో చాలా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చండి. చూడండి, ఫస్ట్ అయితే రాగి అయితే క్లీన్ చేశానండి. చాలా ఈజీగా క్లీన్ అయిపోయింది. ఇప్పుడైతే ఇత్తడండి ఎలా క్లీన్ అవుతుందో చూడండి. చాలా సింపుల్గా మనం ఈ విధంగా జస్ట్ ఇలా నేను అప్లై చేసి కేవలం చేతుల్లో మాత్రమే క్లీన్ చేస్తున్నాను. ఇక్కడైతే నేను నారలు అలాంటివి ఏమి యూజ్ చేయలేదు. చాలా సింపుల్గా క్లీన్ అయిపోతుందండి ఈ లిక్విడ్ ఒకటి మనం తయారు చేసుకున్నట్లయితే. చూడండి, ఇక్కడ కూడా చాలా సింపుల్గా క్లీన్ అయిపోయింది. ఇప్పుడైతే వెండండి. మనం ఎక్కువగా వెండి క్లీన్ చేయడానికి ఆన్లైన్లో తీస్తూ ఉంటాము ఐటమ్స్ అనేవి. వాటి కాస్ట్ కూడా చాలా ఎక్కువగా ఉంటుంది అండ్ రిజల్ట్ కూడా అంత మాత్రమే అన్నమాట. ఈ ఒక్క లిక్విడ్తో చాలా సింపుల్గా క్లీన్ చేసుకోవచ్చు. అంతేకాకుండా మనం ఈ లిక్విడ్ అనేది వన్ మంత్ ఒకసారి తయారు చేసుకున్నట్లయితే మనం ఫ్రిడ్జ్లో కూడా స్టోర్ చేసుకోవచ్చండి. ఏమైతే ఇది అవ్వదనమాట. ఒక బాక్స్లో మనం ఈ విధంగా ఈ లిక్విడ్ని స్టోర్ చేసి మనకు పూజ ఐటమ్స్ క్లీన్ చేసే టైంకి ఒక జస్ట్ ఒక స్పూన్ తీసుకుంటే చాలండి. చాలా సింపుల్గా క్లీన్ అయిపోతుంది. చూడండి, ఇప్పుడు వెండి అయితే ఎలా క్లీన్ అవుతుందో చూడండి. చాలా ఈజీగా అయిపోతుంది. వెండి వస్తువులు అంటేనే క్లీన్ చేయడానికి చాలా చాలా కష్టంగా ఉంటుంది. ముఖ్యంగా ఈ విధంగా పూజ ఐటమ్స్ మనం దీపాలు వెలిగించేటప్పుడు ఆ జిడ్డు మరియు మరకలు అయితే ఖచ్చితంగా ఉంటాయి. వాటిని మాత్రం క్లీన్ చేయడానికి చాలా చాలా కష్టంగా ఉంటుంది.
దీనికి.
దీనికి కూడా నారలైతే నేను అసలు యూజ్ చేయలేదండి. చాలా సింపుల్గా ఈ విధంగా వేళ్లతోనే క్లీన్ చేస్తున్నాను. ఎలా క్లీన్ అవుతుందో చూడండి. చాలా ఈజీగా మనం ఈ లిక్విడ్ తయారు చేసుకొని ఈ విధంగా క్లీన్ చేసుకోవచ్చు. ఈ రాగి, ఇత్తడి మరియు సిల్వర్ అనేవి ఇప్పుడు ఈ పేస్ట్ మనం ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడైతే చూసేద్దామండి.
ఇక్కడైతే నేను ఒక బౌల్ తీసుకున్నాను. ఇందులో అయితే కొద్దిగా శనగపిండి అయితే యాడ్ చేస్తున్నానండి. మన ఇంట్లో ఖచ్చితంగా శనగపిండి ఉంటుంది, దాని అయితే కొద్దిగా యాడ్ చేస్తున్నాను. యాడ్ చేసిన తర్వాత ఇందులో అయితే ఒక టేబుల్ స్పూన్ అంతా నిమ్మ ఉప్పు అయితే యాడ్ చేస్తున్నానండి. దీని అయితే అజినోమోటో అంటారు. మనకు ప్రతి షాప్స్లో అయితే ఇప్పుడు అవైలబుల్గా ఉంది. మనకు ఇలాంటి పూజ ఐటమ్స్ క్లీన్ చేయడానికి చాలా చాలా యూజ్ అవుతుంది ఈ నిమ్మ ఉప్పు అనేది. కొద్దిగా వెనిగర్ అయితే యాడ్ చేస్తున్నానండి. జస్ట్ ఇలా వన్ స్పూన్ అయితే యాడ్ చేస్తున్నాను. కొద్దిగా విమ్ లిక్విడ్ యాడ్ చేస్తున్నానండి. డిష్ వాషర్ లిక్విడ్స్ ఉంటాయి కదా, ఇవి కూడా కొద్దిగా యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసేయండి. దీని ప్లేస్లో మీరు లిక్విడ్ ప్లేస్లో మీరు షాంపూ కూడా యూస్ చేసుకోవచ్చు. అంతేకాకుండా వెనిగర్ కూడా స్కిప్ చేసేయచ్చండి. కేవలం ఒక మనకు నిమ్మ ఉప్పు ఉన్నట్లయితే చాలా ఈజీగా క్లీన్ అయిపోతాయి. ఈ విధంగా అంతా యాడ్ చేసి కొద్దిగా గట్టిగా ఉంది కాబట్టి మరి కొద్దిగా వెనిగర్ అయితే యాడ్ చేస్తున్నాను. కొద్దిగా వాటర్ కన్సిస్టెన్సీకి వచ్చేంత వరకు ఈ పేస్ట్ అయితే తయారు చేసుకోవాలి. బాగా మిక్స్ చేసిన తర్వాత ఈ పేస్ట్ని అయితే ఒక్కసారి చేసుకున్నట్లయితే మనకు వన్ మంత్ వరకు వస్తుందండి. మనకు ఎప్పుడైతే పూజ ఐటమ్స్ క్లీన్ చేసుకోవడానికి మనకు ఆ సమయంలో ఈ విధంగా వన్ స్పూన్ తీసుకున్నట్లయితే చాలా సింపుల్గా మనకు ఈజీగా క్లీన్ అయిపోతుందండి. మనం స్టోర్ కూడా చేసుకోవచ్చు. ఫ్రిడ్జ్లో అయితే ఒక బాక్స్లో మనం ఈ విధంగా స్టోర్ చేసి పెట్టుకున్నట్లయితే వన్ మంత్ వరకు చాలా చక్కగా చెడకుండా చాలా బాగుంటుందండి. ఈ విధంగా నేను చాలా సింపుల్గా క్లీన్ చేసుకున్నానండి. పూజ ఐటమ్స్ రాగి, ఇత్తడి మరియు సిల్వర్ని చాలా చాలా సింపుల్ ఇంట్లో ఉన్న ఐటమ్స్తోని తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో ప్లీజ్ కమెంట్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు పక్కన బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి అండ్ లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.